Audio Jungle.
ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధమైన మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాము. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటే గాక గాని మరి దేనికిని పనికిరాదు. ప్రభునందు ప్రియులారా, మరి వాక్యం ఏమంటా ఉన్నదంటే, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడుటే. దేవుడు ఒక మనిషిని ఉప్పుతోని పోలుస్తూ ఉన్నాడు. ఈ ఉప్పు మనము వంటలో అంటే కూరలలో మనం వేస్తూ ఉంటాం. ఒక సామెత ఉన్నది, అన్ని వేసి చూడు నన్ను వేసి చూడని ఉప్పు అంటూ ఉంటుంది. కూరలో ఎన్ని వేసినా సరే, మనం ఎంత బిర్యానీ వండుకున్నా, ఎంత మంచి కూర అయినా సరే, ఉప్పు లేకపోతే మరి కూరకు రుచి అనేది రాదు. ప్రభునందు ప్రియులారా, మరి అయితే ఉప్పు ఉంది కానీ ఉప్పు దాని సారం కోల్పోతే, దాని రుచిని మనము కోల్పోతే పారవేస్తాం. ఉప్పు తన రుచిని కోల్పోతే మనం చేస్తూ ఉంటాం, బయట పారవేస్తాం. బయట పారవేస్తే అది దేనికి పనికిరాదు, మనుషుల చేత తొక్కబడికే పనికి వస్తూ ఉంటుంది. రకరకాల ఉప్పులు కనిపిస్తూ ఉంటాయి. మనం టీవీలో చూసినట్లయితే ఈ ఉప్పులు అయోడిన్ ఉప్పు అని, మరి ఇంకా చాలా రకమైన ఉప్పులు ఉంటాయి. వాటిని బట్టి వాళ్ళు మా ఉప్పు కొనండి, మా ఉప్పు కొనండి అని అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి ఉప్పును కొనుక్కోండి తెగ ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే ప్రభుల వారు ఏం చెప్తా ఉన్నారంటే, మీరే ఉప్పు అయి ఉన్నారు. మనం ఉప్పు అయి ఉన్నాం. మనిషి జీవితం కూడా అంతే. మనము ఒకరికి రుచికరమైన జీవితాన్ని మనం జీవించలేకపోతే, ఈ లోకంలో దేవుడు మనల్ని నిర్మించినట్లు మరి ఎవరిని నిర్మించలేదు. ఈ లోకంలో మరి మనం అందరికీ ఉప్పులాగా బ్రతకాలి. అందరికీ మనము నచ్చడం లేదు, అందరికీ మనం రుచించడం లేదంటే మనం ఉప్పు లాంటి రుచికరమైన జీవితాన్ని ఎదుటివారి పట్ల మనం జీవించడం లేదని అర్థమవుతూ ఉంటుంది. చాలామంది మనం వ్యక్తులను చూస్తే అందరికీ ఉపయోగపడే వ్యక్తులుగా మనం ఉండకపోవచ్చు. ఒక దగ్గరికి ఇంకొక దగ్గరికి వెళ్ళే అవసరం లేదు.
ఎందుకంటే ఒక మనిషి జీవితం ఉప్పులాగా వాడబడాలి. ఆ ఉప్పు రుచిని కోల్పోతే అది బయట పారవేయబడవలసి వస్తూ ఉంటుంది. క్రీస్తును ధరించుకున్న మనము మన జీవితం అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలి. ప్రయోజనకరంగా లేని జీవితము దేవుడు కోరుకోడు. పారవేయడం పడడం తప్ప మరి దేనికి పనికిరాదు. ప్రియులారా, మన జీవితం మరి ఏ విధంగా ఎదుటివారి పట్ల ఉంటా ఉన్నది? నువ్వు క్రైస్తవుడిగా, ఒక దేవుని కలిగిన వ్యక్తిగా నీ యొక్క సారాన్ని, నీ యొక్క ఉప్పుని, రుచికరమైన నీ జీవితాన్ని ఎదుటివారికి నువ్వు చూపిస్తున్న ఎదుటివారి పట్ల ఉన్నది. నీకు డిమాండ్, లోకంలో నీకు డిమాండ్ లేదు అని అంటే నీవు ఉప్పు యొక్క సారాన్ని కోల్పోయినావు, దేవుని యొక్క రుచిని నువ్వు కోల్పోయినావు. అన్యజనుల మధ్య దేవుడు మరి ఎలాగైతే ఉండాలని కోరుకుంటున్నాడో తన ప్రవర్తన, దేవుని యొక్క ప్రవర్తన నీలో లేదు. కాబట్టి నీవు ఉప్పుకున్న సారాన్ని నువ్వు కోల్పోయినావు, దేవునికున్న సారాన్ని నువ్వు కోల్పోయినావు. మనుషులు రుచి చూడడానికి నీలో ఒక గుణం కూడా లేదు. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం సెలవిస్తా ఉన్నది, మన సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా ఉండాలి. మనం మాట్లాడినప్పుడు ఉప్పు వేసినట్లుగా ఉండాలంట. అంటే నచ్చాలి, రుచిగా ఉండాలి. కొంతమంది నోరు తెరిస్తే వారి మాటను మరి అబ్బో అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు వినలేని పరిస్థితిలో వారి నోరు, వారు ఏం మాట్లాడతారో వారికి తెలుసు కాబట్టి వారు వారి దగ్గర ఉండరు. ప్రియులారా, మరి బయట చూస్తే మంచి మాటలు పలుకుతూ ఉంటావు, భక్తి మాటలు పలుకుతూ ఉంటావు, లోపల మాత్రం భుక్తికరమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటావు. అలా ఉండకూడదు. దేవుని యొక్క రుచిని మనము వారికి పంచిపెట్టే వారిగా మనం జీవించాలి. తల్లిదండ్రులంగా మన జీవిత విధానాన్ని మరి పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. కుటుంబంలో మనం ఎలాగ ప్రవర్తిస్తున్నామో, ఎలాంటి మాటలు మనం మాట్లాడుతూ ఉన్నామో అలాంటి మాటలు పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. మంచి మాటలు, పరిశుద్ధమైన మాటలు మనం పిల్లల దగ్గర మాట్లాడి, కుటుంబంలో మనము మాట్లాడే రుచికరమైన జీవితాన్ని మనము జీవించాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో సెలవిస్తా ఉన్నది వాక్యము, ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ మాటల, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని మీరు విసర్జించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు 4వ అధ్యాయము 29వ వచనంలో, మీ నోట దుర్భాష ఏదైనాను రావద్దంట, వినువారికి మేలు కలుగునట్లు మీరు మాట్లాడండి. ఎందుకంటే విమోచన దినం వరకు మనము ముద్రించబడి ఉన్నాం. ఇతరులకు రుచికరమైన జీవితాన్ని మనం జీవించాలి. నిన్ను ఒకడు మెచ్చుకోవటం లేదంటే క్రీస్తుకు కలిగిన మరి ప్రవర్తన, క్రీస్తు కలిగిన ఫలములు నీలో లేవు కాబట్టి వాడు నిన్ను మెచ్చుకుంటలేడు. వాడు నిన్ను బయట పారేస్తాను. నువ్వు సారం కోల్పోయినావు. క్రీస్తు యొక్క సారాన్ని నువ్వు కలిగి లేవు. యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనం మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారు మరి సమరయ పట్టణానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ సమరయ స్త్రీ రావడం జరుగుతూ ఉంటుంది. సమరయ స్త్రీతోని సంభాషించిన తర్వాత తన యొక్క జీవితాన్ని సమరయ స్త్రీకి వివరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అమ్మా, నీకు 5గురు భర్తలు ఉన్నారు, వాళ్ళని పిలుచుకొని రా అంటే వాళ్ళు కూడా నీకు 5గురు కూడా నీకు భర్తలు కాదు, ఇప్పుడున్నవాడు కూడా నీకు భర్త కాదు అని చెప్పినప్పుడు తన నిజ స్వరూపాన్ని, తన నిజ జీవితాన్ని ఆ స్త్రీకి చెప్పడం వలన, ఆమె దాచిపెట్టిన జీవితాన్ని యేసు ప్రభుల వారు మరి చెప్పడం వలన ఆయన నిజంగా దేవుని కుమారుడు యేసు ప్రభు దేవుడు అని తెలుసుకొని తన యొక్క పాప స్థితిని ఒప్పుకొని తన జీవితంలో చేసిన ఆ అద్భుతాన్ని ఇతరులకు సువార్త ప్రకారంగా అందించి ఆ సమరయ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షింపబడడానికి ఆ సమరయ స్త్రీ కారణమైంది. ప్రభునందు ప్రియులారా, మరి సమరయ స్త్రీ యొక్క జీవితము రుచిలేని నిస్సారమైన జీవితంగా ఉంది. తన జీవితంలో వ్యభిచారంగా మరి ఐదుగురు భర్తలను తను పెట్టుకొని ఉన్నది, కానీ తను దాచిపెట్టింది. కానీ దేవుడు ఆ యొక్క విషయాన్ని బట్టబయలు పరిచినప్పుడు తను ఒప్పుకొని తన పాపపు జీవితాన్ని తను విడిచిపెట్టి మరి ఇతరులు కూడా రక్షింపబడాలని ఆ సమరయ పట్టణాన్ని యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకొని వచ్చింది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో ఇలాంటి స్థితిగతులను మనం ఇలాంటి స్థితిగతిలో మనం ఉన్నట్లయితే మన జీవితాన్ని మనం మార్చుకొని ఒక ఉప్పుగా లోకానికి మనం రుచికరమైన జీవితాన్ని క్రైస్తవులుగా అనేకులకు అందించినట్లుగా దేవుడు అట్టి కృపను మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.